నమస్తే ఫ్రెండ్స్, ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా దసరా కానుకగా డ్వాక్రా మహిళలకు పదివేలు, డ్వాక్రా గ్రూపులోని ముగ్గురు మహిళలకు ఒక్కొక్కళ్ళకి మూడు లక్షల రూపాయలు దసరా కానుకగా ఏపీ గవర్నమెంట్ ఇస్తుందని ప్రతి యూట్యూబ్ ఛానల్లో చెబుతున్నారు. అయితే ఇది నిజమా కాదా అనేది నేను అఫీషియల్గా దీన్ని తెలుసుకొని పెడదామని కొన్ని వెబ్సైట్ చూశాను. చూస్తే ఇది అఫీషియలే, కానీ ఎవరికి ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇస్తారు, ఎవరికి రూల్స్ పెడతారు అవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, దసరా కానుకగా డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళకు పదివేలు ఇవ్వాలని ఏపీ గవర్నమెంట్ అనుకుంటున్న మాట నిజం. అయితే అది ఇంకా ఫైనలైజ్ కాలేదు. అయితే అది కూడా డ్వాక్రా గ్రూపులు అన్నిటికీ ఇవ్వాలని అనుకోవట్లా. ఎవరైతే సక్రమంగా కడుతున్నారో ఒక్క నెల కూడా డేట్ మిస్ కాకుండా వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటున్నారంట. అది జస్ట్ ఇన్సైడ్ టాకు, నేను ఒక వెబ్సైట్లో కూడా చూశాను, గవర్నమెంట్ సంబంధించిన వెబ్సైట్. అయితే అన్ని గ్రూపులకి రావు, ఎవరైతే పర్ఫెక్ట్గా కడతారో వాళ్ళకి ఇస్తారు. వాళ్ళకి పదివేలు ఎలా ఇస్తారు? గవర్నమెంట్కి ఏమన్నా డబ్బులు ఎక్కువైపోతున్నాయా? కాదు. అయితే ఈ డ్వాక్రా వాళ్ళ మీద పదమూడు పర్సెంట్ పన్నెండు పర్సెంట్ వడ్డీలు తీసుకుంటున్నారంట. అంటే రూపాయి రూపాయి పావులు ఎంతో. దాన్ని జిఎస్టీలో సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించిందంట. అందుకని ఆ తగ్గిన అమౌంట్ని డ్వాక్రా మహిళలకు గ్రూపులకు పదివేలు దసరా కానుకగా ఇవ్వాలని గవర్నమెంట్ అనుకుంటుంది. ఇంకా డిక్లేర్ చేయలేదు, కానీ యూట్యూబ్లో దంచేస్తున్నారు, అదిగో మీకు పదివేలు మీకు పదివేలు అని. సరే చూడాలి, మనం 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 జస్ట్ వెయిట్ చేయాలి. ఈరోజు ఆదివారం, రేపు సోమవారం నుంచి స్కూల్కి సెలవులు కాబట్టి మరి గవర్నమెంట్ ఏమైనా ప్రకటించిద్దేమో చూడాలి. ఓకే, ఒకటి క్లియర్. రెండోది మూడు లక్షలు అంటుంది డ్వాక్రా గ్రూపులో ముగ్గురికి ఒక్కొక్కళ్ళకి మూడు లక్షల కాడికి మూడు లక్షలు అంటుంది. ఇది అన్ని గ్రూపులకి మాత్రం కాదు. అయినా ఇది ఇప్పుడు న్యూస్ కాదు, కానీ యూట్యూబ్లో ఇప్పుడు న్యూస్ అని దంచేస్తున్నారు. ఇది నాలుగైదు నెలల క్రితం ఈనాడు పేపర్లో వచ్చిన న్యూస్. మరి ఎవరికి ఇస్తారు? డ్వాక్రాలో కూడా చేనేత సంఘాలు ఉంటారు, డ్వాక్రాలో కూడా చేతి పనుల వాళ్ళు ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. డ్వాక్రాలో కూడా కొంతమంది స్వయం ఉపాధి పథకాలు ఉంటారు. అంటే ఏంటి, వాళ్ళు డబ్బులు తీసుకుని ఏ చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటారు, చిన్న కుటీర సంస్థలు. ఫర్ ఎగ్జాంపుల్కి నాకు తెలిసింది చెబుతున్నా, ఇప్పుడు ఆ డ్వాక్రాలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు మహిళలకి గేదెలు ఉన్నాయి అనుకో, వాళ్ళకనమాట స్వయం ఉపాధి పొందే వాళ్ళకి, లేకపోతే చిన్న చిన్న బొమ్మలు తయారు చేస్తారు, లేకపోతే ఏదైనా చేతి విసనకర్రలు తయారు చేస్తారు. అలాంటి వాళ్ళకి ఆ గ్రూపులో ఉన్న ముగ్గురు మహిళలకు మూడు లక్షల కాడికి ఇస్తారు. అందరికీ కాదు, కానీ యూట్యూబ్లో అందరికి ఇస్తారని చంపేస్తున్నారు. అన్ని గ్రూపులకు కాదు, చేనేత గ్రూపులు, స్వయం ఉపాధి గ్రూపులు వాళ్ళకి ఇస్తారు, వడ్డీ ఉండదు. అయితే అది కూడా గవర్నమెంట్ అన్ని గ్రూపులకి ఇవ్వదు. సెలెక్టెడ్గా ఎవరైతే బాగా కడుతున్నారో, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించుకుంది, అంతే. అంతే తప్ప అందరికి ఇస్తారని ఏం లేవు, అవన్నీ అబద్ధాలు. నమస్తే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు వార్తలు. నమస్తే.